భానుమతి గారు ఈ పేరుకు ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. ఆమె టాలీవుడ్ ఇండస్ట్రీలో ఫైర్ బ్రాండ్గా పేరు తెచ్చుకున్నారు. ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారు వంటి దిగ్గజ నటులు సైతం ఆమె ముందు నటనలో తేలిపోయేవారు. ఈ తార గొప్ప నటి మాత్రమే కాదు, ఎవరికీ భయపడని దీశాలి, ముక్కుసూటి మనిషి. భానుమతి గారు నటిగా, నిర్మాతగా, దర్శకురాలిగా, గాయనిగా, సంగీత దర్శకురాలిగా, రచయిత్రిగా, స్టూడియో ఓనర్గా ఇలా అన్ని సినీ డిపార్ట్మెంట్స్లో రాణించింది. 1925 సెప్టెంబర్ 7న ప్రకాశం జిల్లా దొడ్డవరంలో జన్మించింది భానుమతి గారు. ఆమె తండ్రి బొమ్మరాజు వెంకట సుబ్బయ్య గారు ఒక మ్యూజిక్ ఆర్టిస్ట్. తండ్రి దగ్గర ఆమె మ్యూజిక్ నేర్చుకుంది. 14 ఏళ్ల వయసులోనే ఆమెకు వర విక్రయం సినిమాలో నటించే అవకాశం వచ్చింది. అందులో నటించడానికి ఆమె తండ్రి కొన్ని షరతులు పెట్టారు. అవేంటంటే, భానుమతి గారిని మేల్ యాక్టర్స్ టచ్ చేయకూడదు, హగ్గు, కిస్సు లాంటివి అసలే ఉండకూడదు. ఈ కండిషన్స్కు మూవీ టీం ఒప్పుకోవడంతో భానుమతి గారు సినిమాల్లోకి వచ్చింది. అవే కండిషన్లతో చాలా సినిమాలు చేసింది. ఒకవైపు సినిమాల్లో నటిస్తూనే మరొక వైపు పాటలు పాడుతూ ఆకట్టుకుంది. సంగీతం కూడా కంపోజ్ చేసింది. 19వ ఏట రైటర్గా మారి అందర్నీ ఆశ్చర్యపరిచింది. ఆమె రాసిన అత్తగారి కథలు రచనకు పద్మశ్రీ అవార్డు లభించింది. అయితే ప్రొఫెషనల్ లైఫ్ ఎంతో సక్సెస్ సాధించిన ఆమెకు సంతృప్తిగా లభించలేదు. తనకంటూ ఒక ఓన్ ఫ్యామిలీ లీడ్ చేయాలని ఎప్పుడూ ఉండేది. ఆమె ఇండిపెండెంట్ ఉమెన్ అని చెప్పుకోవచ్చు. ఎవరైనా తాన్ని హర్ట్ చేసేలాగా ప్రవర్తిస్తే ఆమె క్షమించేవారు కాదు. ఓసారి తమిళ దర్శకుడు షూటింగ్ జరుగుతున్న సమయంలో ఆమెను భానుమతి ఇలా రావే అన్నారట. దాంతో ఏంట్రా పిలిచావని ఆమె అంటూ అతని చెంప చెల్లుమనిపించినట్లు మాట్లాడిందట. అప్పట్నుంచి భానుమతి గారిని దర్శకులందరూ గౌరవించి మాట్లాడేవారని అంటారు. ఈ కారణంగానే ఆమెకు ఫైర్ బ్రాండ్ అనే పేరు వచ్చింది. ఇలాంటి మనస్తత్వంతో ఆమె చాలా మంచి అవకాశాలు కూడా పోగొట్టుకున్నారు. ముఖ్యంగా మిస్సమ్మ సినిమాలో హీరోయిన్ ఛాన్స్ పోగొట్టుకున్నారు. అయినా దానికి ఆమె బాధపడలేదు. తాను తప్పుకోవడం వల్లే సావిత్రి గారి లాంటి గొప్ప నటి పరిచయం కాగలిగిందని సంతృప్తి పడింది. హీరోయిన్గా ఆమె ఎన్నో సినిమాలు చేశాక క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మారింది. తాతమ్మ కల, గడసరి అత్త సొగసరి కోడలు, మంగమ్మ గారి మనవడు, బామ్మ మాట బంగారు బాట తదితర సినిమాల్లో ఆమె అద్వితీయమైన నటనా ప్రతిభను కనబరిచింది. కెరీర్ మొత్తంలో ఆమె లెక్కలేని అవార్డులను దక్కించుకుంది. భానుమతి గారు మొత్తంగా 3 నేషనల్ అవార్డులు, ఓ పద్మశ్రీ అవార్డు, ఓ కలైమామణి అవార్డు, ఓ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సాహిత్య అకాడమీ అవార్డు, రఘుపతి వెంకయ్య అవార్డు అందుకున్నది. ఆంధ్ర శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీలు డాక్టరేట్లతో భానుమతి గారిని సత్కరించాయి. ఆమె లాస్ట్ మూవీ పెళ్లి కానుక. ఆ తర్వాత సినిమాల నుంచి తప్పుకున్నారు. 80 ఏళ్ల వయసులో 2005 డిసెంబర్ 24న మరణించింది. అయితే బహుముఖ ప్రజ్ఞాశాలిగా భానుమతి గారికి భారతదేశ వ్యాప్తంగా లభించిన గౌరవం మరెవ్వరికీ దక్కలేదు.